సప్తసింధు నదులలో లేని నది ఏది సింధు చినాబ్ యమునా సరస్వతి ద ఆన్సరీస్ యమునా సెకండ్ క్వశ్చన్ భారతదేశ చరిత్ర పితామహుడిగా ఎవరిని పేర్కొంటారు హెరిడోటస్ కలహనుడు జాన్ మార్షల్ అలెగ్జాండర్ కన్నింగ్హోమ్ ద ఆన్సరీస్ కల్హనుడు థర్డ్ క్వశ్చన్ ఏఎస్ఐను పునరుద్ధరించబడిన సంవత్సరం ఏది పంతొమ్మిది వందలు పంతొమ్మిది వందల ఒకటి పంతొమ్మిది వందల రెండు పంతొమ్మిది వందల మూడు ద ఆన్సరీస్ పంతొమ్మిది వందల రెండు ద నెక్స్ట్ క్వశ్చన్ హరప్పా నగరాన్ని కనుగొన్న వ్యక్తి ఎవరు ఎన్జి ముజందర్ ఆర్డీ బెనర్జీ ఎస్ఆర్ రావు దయారాం సహాని ద ఆన్సర్ ఈస్ దయారాం సహానీ నెక్స్ట్ క్వశ్చన్ సింధూ ప్రజలకు తెలియని జంతువు ఏది ఎద్దు ఏనుగు గుర్రం కుక్క ద ఆన్సరీస్ గుర్రం ద నెక్స్ట్ క్వశ్చన్ కన్నింగ్ హోమ్ను ఏఎస్ఐ తొలి డైరెక్టర్గా నియమించిన బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరు వెల్లస్లీ డల్హౌసీ విలియం బెంటిక్ లార్డ్ కానింగ్ ద ఆన్సరీస్ లార్డ్ కానింగ్ ద నెక్స్ట్ క్వశ్చన్ హిస్టరీ అనే బుక్కును రాసింది ఎవరు హెరిడోటస్ కలహనుడు జాన్ మార్షల్ వైడి శర్మ ద ఆన్సర్ ఈజ్ హెరిడోటస్ ద నెక్స్ట్ క్వశ్చన్ క్రింది ఏ నగరం సింధూ నది ఒడ్డున కనుగొనబడలేదు మొహంజదారో హరప్ప చన్హదారో అమ్రి ద ఆన్సరీస్ హరప్ప ద నెక్స్ట్ క్వశ్చన్ ఆది శివుడిని పశుపతి మహాదేవుడు అని నామకరణం చేసింది ఎవరు ఎస్ఆర్ రావ్ రాజారావు జాన్ మార్షల్ ఆర్డి బెనర్జీ ద ఆన్సరీస్ జాన్ మార్షల్ ద నెక్స్ట్ క్వశ్చన్ సింధూ ప్రజల లిపిని సమగ్రంగా అధ్యయనం చేసిన వ్యక్తి ఎవరు ఫాదర్ హిరాస్ రాజారావు నెట్వర్జీ ఎస్ఆర్ రావ్ ద ఆన్సర్ ఈస్ ఎస్ఆర్ రావు ద నెక్స్ట్ క్వశ్చన్ మెసపటోమియో నాగరికత లిపి ఏంటి దేవనగరి లిపి బ్రహ్మీ లిపి క్యూనిఫామ్ లిపి ఏది కాదు ద ఆన్సరీస్ క్యూనిఫామ్ లిపి ద నెక్స్ట్ క్వశ్చన్ సింధూ ప్రజలు గృహ ముఖ ద్వారమును ఏ దిక్కున ఏర్పాటు చేసిరి తూర్పు పడమర ఉత్తర దక్షిణ ద ఆన్సరీస్ తూర్పు ద నెక్స్ట్ క్వశ్చన్ వరి పంటకు సంబంధించిన ఆధారాలు దొరికిన ప్రాంతాలు ఏవి లోతాల్ కాళీబంగన్ కాళీబంగన్ రంగాపూర్ లోతాల్ రంగాపూర్ లోతాల్ అలంగిపూర్ ద ఆన్సర్ ఇస్ లోతాల్ రంగాపూర్